అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. agricultural land అమ్మకానికి ఉందండి. ల్యాండ్ ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఇదే ల్యాండ్ అండి. ఇది వచ్చి రోడ్ అండి. రావడానికి టోటల్ పత్తి పంట వేయడం జరిగిందండి. కట్ చేశారు, చూసుకోవచ్చండి. టోటల్ అయితే లుక్ ఈ విధంగా ఉందండి ల్యాండ్ది. ఎకరం వచ్చేసి పద్దెనిమిది లక్షలు అని చెప్తున్నారండి. రెండు ఎకరాల ల్యాండ్ అవైలబుల్లో ఉందండి. రెండు ఎకరాలు కలిపి ముప్పై ఆరు లక్షలు వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు విలేజ్ టు విలేజ్ కనెక్ట్ రోడ్కి ఫోర్త్ బిట్ ఉంటుందండి ల్యాండ్ అయితే. ఇక్కడ మట్టి రోడ్ అయితే మీకు టోటల్గా చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ ల్యాండ్ వచ్చేసి ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుందండి. క్లియర్ టైటిల్ ల్యాండ్, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది ఎక్కడ ఉందో అనుకుంటున్నా, లింగంపల్లి విలేజ్ జనగాం దగ్గర ఉందండి. జనగాం నుంచి ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుందండి. మనకు హన్మకొండ నుంచి కూడా ట్వంటీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. చూసుకోవచ్చండి. ఇక్కడ విలేజ్ టు విలేజ్ రోడ్ దగ్గరలో మనం రావడం జరిగిందండి. మీకు లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కానీ, ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్లు ప్లాట్ కానీ, మీకు విల్లాస్ కావాలంటే మాత్రం మనకు కాంటాక్ట్ చేసి మన వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.